ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి నీకు రాబోయే కాలమంతా చాలా బ్రహ్మాండంగా ఉండబోతుందమ్మా. అర్థం కాలేదా? ఈ సందేశం వినేలోపు నీ మనసు ఎగిరి గంతేస్తుంది తల్లి. ఒక్కసారి ఇది విను అని బాబాగారు తన పిల్లలతో చెప్తూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏమంటున్నారంటే, చూడు తల్లి, ఈరోజు నీకు ఒక మంచి దారి చూపడానికే వచ్చాను. ఆ దారిలో వెళితే నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. అవును తల్లి, కష్టాలనే తలుచుకొని బాధపడుతూ ఉన్నావా? ఇక ఆ బాధ అనేది వదిలేసేయి, దిగులు పడకు. ఎందుకంటే ఇక నీకు రాబోయే కాలమంతా కూడా నీ బాబా చెప్పినట్టు చాలా బ్రహ్మాండంగా ఉంటుందమ్మా. నువ్వు ఊహించవు తల్లి, అంత సంతోషం నీ జీవితంలో ఉంది అని. ఇది నా జీవితమేనా అని నువ్వే ఆశ్చర్యపోతావు. బాబా ధన్యవాదాలు తండ్రి, ఇంత గొప్ప భవిష్యత్తు నాకు రాసావా అని నాకు ధన్యవాదాలు కూడా చెబుతావు. నమ్మి ఈ క్షణమే ఇది విను తల్లి. ఇక రాబోయే రోజులు నీకు అనుకూలంగా ఉంటాయి. నువ్వు తెలుసో తెలియకో చేసిన తప్పుల వలన ఎన్నో సమస్యలు వచ్చాయి కదమ్మా. వాటన్నిటినీ ధైర్యంగా ఎదుర్కొన్నావు తల్లి. నువ్వు అది మంచిదే, కానీ నీలో ఉన్న చెడు లక్షణం ఏంటో చెప్పనా? నీ కోపం తల్లి. అవును, నీ కోపమే నీకున్న పెద్ద శత్రువు, అతి పెద్ద శత్రువు. అదే ఆ శత్రువుని తరిమి కొట్టు. అర్థం అవుతుందా అమ్మా? అర్థం కాలేదా? అంటే ఆ కోపాన్ని తగ్గించుకోమని చెబుతున్నాను. అప్పుడే నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది తల్లి. ఒక్కసారి కోపాన్ని తగ్గించుకొని చూడు. ఎప్పుడైతే నీకు పట్టరాని విపరీతమైన కోపం వస్తుందో ఒక్క ఐదు నిమిషాలు దానిని ఆపి చూడు తల్లి. మార్పు ఏమిటో నీకే తెలుస్తుంది. జీవితం అనేది చాలా చిన్నది. అలాంటి ఈ చిన్న జీవితంలో పగలు, ప్రతీకారాలు, పోటీలు, గొడవలు ఎందుకు చెప్పు? ఆనందంగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. నిన్ను నేను భూమిపైకి పంపింది కూడా దానికే. సంతోషంగా ఒక విహారయాత్రకు వెళ్ళిన యాత్రికునిలాగా నువ్వు ఆనందంగా గడిపి రావడానికి. కానీ నువ్వు అది మానేసి పగలు, ప్రతీకారాలు, కోపాలు, బాధలు ఇవన్నీ అనుభవిస్తూ ఉన్నావు తల్లి. దయచేసి అవి వదిలేసేయ్. నీ బాబా నిన్ను పంపింది అందుకు కాదు, సంతోషంగా గడిపి రమ్మని పంపాను. చూడమ్మా, నువ్వు కోరుకున్న ప్రతీదీ నీ చేతిలో పెడతాను. కానీ నీకొక విషయం చెప్పనా? నా జీవితం అనేది ఎంతో అద్భుతమైనది.
తల్లి, దానిని ఎప్పుడూ కూడా ఏదో ఒక రోజుని కాదు, ఏదో ఒక రోజు కానే కాదు, ప్రతి క్షణం ప్రతి సెకను కూడా ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా జీవించాలి. మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకోవాలి. అప్పుడే నీ ఆరోగ్యం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైతే నిర్మలమైన మనసుతో మంచి ఆలోచనలు చేస్తూ ఎప్పుడూ కూడా పక్కవారి మంచినే కోరుతూ ఉంటారో వారు ఎప్పుడూ ఆనందంగానే ఉంటారు. వారి ఆనందానికి కారణాలు ఉండవు. తల్లి, ఎన్ని కష్టాలు ఉన్నా సరే, ఎన్ని బాధలు ఉన్నా సరే, ఎన్ని అడ్డంకులు ఉన్నా సరే అవేవి కూడా వారి సంతోషాన్ని ఆపలేవు. అది కేవలం నిష్కల్మషమైన మనసును కలిగి నిర్మలమైన మనసుతో ఉండేటటువంటి కొందరికి మాత్రమే సాధ్యమవుతుంది. అలాంటి మనసు నువ్వు కూడా పెంచుకోవాలి తల్లి. నీ కోపాన్ని నువ్వు తగ్గించుకోవాలి. అప్పుడే నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు. నువ్వు ఎందుకు విపరీతంగా కోపడిపోతున్నావో నీకైనా అర్థమవుతుందా తల్లి? అర్థం లేని కోపం అనర్థాలకి దారితీస్తుందని తెలుసుకో. ఒక్కసారి కోపాన్ని కట్టడి చేసి చూడు తల్లి, జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో నీకే తెలుస్తుంది, నీకే అర్థమవుతుంది. చూడమ్మా, నీకు నీ మాటలకు ఎవరో గౌరవం ఇవ్వలేదని బాధపడకు. అలా బాధపడుతూ నీ ఆనందాన్ని నువ్వు కోల్పోకు. అన్నీ కూడా మారుతాయి. కాస్త ఓపికగా ఉండు చాలు. నేను అన్నింటినీ చక్కబెడతాను తల్లి. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోలేకపోతే నీ ప్రయత్నానికి అర్థం లేదు, అర్థం అసలే ఉండదు. కాబట్టి లక్ష్యంపై దృష్టి పెట్టు. ఎప్పుడూ లక్ష్యంపై నువ్వు దృష్టి పెట్టి నువ్వు చేయాల్సిన పనిపైనే దృష్టి ఉండాలి. జరిగిన దానిని తలుచుకుని బాధపడకమ్మా. ఇప్పుడు నీకున్న కన్నీరు శాశ్వతం కాదు తల్లి, తాత్కాలికమే. నీకు ధైర్యం చెప్పడానికి నేను ఉన్నాను కదా. నీకైనా కాలం వచ్చాక అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. కష్టకాలంలో భయపడకు, ఎందుకంటే జరిగేవి వాటంతటా అవే జరిగిపోతాయి. శోధనలు వస్తాయేమో అని తలుచుకుంటూ కూర్చోకు తల్లి. నేను నీకు తోడుగా ఉండి నీ కష్టాలను తొలగించి అదృష్టాన్ని నీకు ప్రసాదిస్తాను. నన్ను నమ్మిన వెంటనే నీకు అదృష్ట గడియలు మొదలవుతాయి తల్లి. ప్రతి క్షణం ఆనందంగా ఉండడం నేర్చుకో. అందరినీ అపార్థం చేసుకోకు తల్లి. అర్థం చేసుకునేందుకు ప్రయత్నం చేయి.
ఎవరు ఏమనుకున్నా నువ్వు మాత్రం నీలానే ఉండు. నీ మనసుని నువ్వు అస్సలు వదిలిపెట్టవద్దు. నచ్చిన వారు ఉంటారు, నచ్చని వారు ఉంటారు, వారు వెళ్ళిపోతారు. కానీ వారు తిరిగి మళ్ళీ నీ దగ్గరికే వస్తారమ్మా. ఎందుకంటే నీ అంత నిజాయితీ, వారిపై నువ్వు చూపించినటువంటి నిష్కల్మషమైన ప్రేమ మరెవ్వరి దగ్గర వారికి లభించదు, వారికి దొరకనే దొరకదు. అయినా కానీ నేను నీకు తోడుగా ఉంటాను కదా తల్లి. వేరొకరి గురించి నువ్వెందుకో ఆలోచిస్తున్నావు? నేను నీకు కొన్ని అవకాశాలు కూడా పంపుతాను. వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దమ్మా. ఓడిపోతానేమో అని అస్సలు భయపడకు. నువ్వు గెలవడానికి మాత్రమే పుట్టావు, గెలిచి తీరుతావు. నేను నీ తలరాతను అలానే రాశానమ్మా. నువ్వు ప్రతి దానిలో గెలుస్తావు. ప్రతి విషయంలో అన్నీ కూడా నీకు అనుకూలంగా ఉంటాయి. నువ్వు అనుకున్న, నువ్వు కోరుకున్న ప్రతిదీ నువ్వు సాధించుకుంటావు. చూడు తల్లి, ఎన్ని కష్టాలు వచ్చినా నేను చూపిన దారిలో ఉన్నాను, ఉన్నావు. నీకైనా మంచి రోజులు తప్పకుండా వస్తాయి. ఇప్పటి వరకు నీ దురదృష్టాన్ని, కష్టాలను చూసి చూసి అలసిపోయావు కదా. అందుకే ఇక నీకు అన్ని శుభాలే కలిగించాలని నేను వచ్చానమ్మా. దేనికోసము దిగులు పడాల్సిన పని లేదు. నువ్వు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. నీ ఎన్నో రోజుల కోరిక నెరవేరబోతుందమ్మా. అందుకోసం కాస్త ఓపికగా ఉండు. నువ్వు నన్ను ఏ కోరిక అయితే కోరావో, ఏ జీవితాన్నైతే ప్రసాదించమని నన్ను అడిగావో అది తప్పకుండా నీకు ప్రసాదిస్తానమ్మా. అది నీకు తగ్గ ఏర్పాట్లు కూడా నేను చేసి తీరుతానమ్మా. ఆలస్యమైతే కంగారు పడాల్సిన అవసరం లేదు. అస్సలు కంగారు పడపోకు. అమృతం లాంటి జీవితాన్ని నీకు అందిస్తాను చూడు. నీ భవిష్యత్తు చాలా అందంగా నేను రాశాను. అంత అందమైన జీవితం రావడానికి కొంత ఆలస్యం అవుతుంది. ఎందుకో తెలుసా? పాల సముద్రాన్ని చిలకగానే మొదట విషమే వస్తుంది. ఓపికగా ఉంటే చివరికి అమృతం వస్తుంది. అలాగే అర్థమైంది కదమ్మా. కాస్త ఆలస్యమైన నువ్వు ఓపికగా ఎప్పుడైతే ఉంటావో అప్పుడే నీకు దక్కాల్సిన జీవితం అనేది దక్కుతుంది. అమృతం లాంటి జీవితాన్ని పొందుతారు. విషం రాగానే భయపడి పారిపోయే వాళ్ళు ఎప్పుడూ కూడా ఆ అమృతాన్ని తాగలేరమ్మా. కనీసం చూడని కూడా చూడలేరు. ఇప్పుడు అర్థమైందా తల్లి? జీవితంలో సంతోషం అనేది కొంచెం ఆలస్యంగానే వస్తుంది తల్లి. మొదట కష్టాలే వస్తాయి. ఎందుకంటే వాటిని తట్టుకొని నువ్వు నిలబడినప్పుడే సంతోషం అనేది నీకు దక్కుతుంది. సంతోషం విలువ కూడా నీకు తెలుస్తుంది. ఒక్కసారి నీ జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకో. నువ్వు ముందు కష్టపడే తీరాలి. ఆ తర్వాతే సంతోషం వచ్చి ఉంటుంది. అర్థం కాలేదా తల్లి? చూడమ్మా, నువ్వు పుట్టగానే నడిచావా? లేదు కదా.
నువ్వు బోర్లా పడటానికే ఆరు నెలలు సమయం పట్టింది. ఎన్ని రోజులు నువ్వు మోకాళ్ళ మీద నడిచావు, తర్వాత కూర్చోవడానికి ఎంత కష్టపడ్డావు, నిల్చోవడానికి ఇబ్బంది పడ్డావు. అంత కష్టాన్ని ఎదుర్కొని ఆనందంగా ఈరోజు నువ్వు సంతోషంగా నడవగలుగుతున్నావు. ఇప్పుడు అర్థమైందా నీ బాబా ఏం చెప్పాడో? నీకు ఇప్పుడున్న కష్టాలు ఎప్పటికీ ఉండిపోతాయని అస్సలు అనుకోవద్దు. ఇంకా ఎంతో అద్భుతమైనటువంటి జీవితం నీ ముందు ఉంది. దానిని ఇంకా నువ్వు చూడలేదు తల్లి. కొద్ది రోజులు ఓపిక పట్టు. నువ్వు కోరిన ప్రతిదీ నెరవేర్చి నీ జీవితాన్ని నీ చేతిలో పెడతాను. అప్పటి వరకు కొంచెం సహనంగా ఉండు తల్లి. చూడమ్మా, నీకు నేనంటే ఎంత నమ్మకమో అలానే నువ్వంటే కూడా నాకు అంతే నమ్మకం. నువ్వు ప్రతిదీ సాధించి తీరుతావని నాకు తెలుసు. ఇక ఆలస్యం జరగదు. రాబోయే రోజులన్నీ కూడా చిరుజల్లు లాంటి చల్లని సంతోషపు చినుకులు కురిపిస్తాను. ఇక ఎలాంటి ఆలోచనలు వద్దు తల్లి, అన్నీ నేను చక్కపెడతాను. నా మీద నమ్మకం ఉంచు, నువ్వు నమ్మకంతో ఉండు. నీకు మంచి దారి నేను చూపిస్తాను. ఇక ఈ తండ్రి మాటలపై నమ్మకం ఉంచి ప్రశాంతంగా ఉండు, ప్రశాంతంగా నిద్రపో. మిగతా ఏర్పాట్లు నేను చూసుకుంటాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి మన బాబాగారు మన కోసం ఆలోచిస్తారని, మనకు కావలసినటువంటి జీవితాన్ని మంచి దారిలో ఏర్పరచుకోవడానికి అన్ని విధాలా సహాయం చేస్తారని మనకు తెలిసిన విషయమే. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.